Hello friends, welcome to Mahi Home Tips. ఇవాళ వీడియోలో వచ్చేసి చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్గా టేస్టీగా. ముందుగా చికెన్ తీసుకొని దాన్ని ఫ్రెష్గా కడిగేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, 1.5 టీ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత టేస్ట్కు తగ్గట్టు సాల్ట్, అదేవిధంగా కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక 1 టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం అనేది మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసేసుకొని కొంచెం పచ్చిమిర్చిని ఇలా పొడవు కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక 1 టీ స్పూన్ వరకు నూనె వేసేసుకొని బాగా పీసెస్కి ఉప్పు కారం పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇలా ముందుగానే మనం ఉప్పు కారం పట్టించడం వల్ల చాలా చక్కగా కర్రీ అనేది రెడీ అవుతుంది. అదేవిధంగా మనకి చాలా తొందరగా కూడా ప్రాసెస్ అనేది అయిపోతుంది అనమాట. ఇలా పీసెస్ మొత్తానికి ఇలా పట్టించేయాలి. ఇలా పట్టించిన తర్వాత దీనిపై మూత పెట్టేసుకొని ఒక 15 నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం చెక్క, లవంగా, సాజీరా, ఇలాచి ఇవన్నీ వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఉల్లిపాయ ముక్కలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని సన్నగా తరుక్కొని వేసేసుకోవాలి. తర్వాత దీన్ని బాగా కలిపేసుకోవాలి. ఉల్లిపాయ మిశ్రమం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఆయిల్లోకి పీసెస్కి కలిసేలాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు దీనిపై మూత పెట్టేసుకొని ఇంకా కొద్దిసేపు మగ్గించుకోవాలన్నమాట. ఒక 5 నిమిషాల పాటు దీన్ని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఇలా మగ్గడం వల్ల మనకి పీసెస్కి చక్కగా ఉప్పు కారం అనేది పడుతుంది. తర్వాత మూత తీస్తే ఒక 5 నిమిషాల తర్వాత మనకి ఆయిల్ అంతా ఈ విధంగా పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒక్కసారి కలిపేసుకోవాలి. ఈ విధంగా పీసెస్ మొత్తాన్ని కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ గ్రేవీతోటి ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా వాటర్ వేసేసుకొని దీనిపై మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. 3 విజిల్స్ తర్వాత మనకి కర్రీ అనేది ఇలా వచ్చేస్తుంది అనమాట. చక్కగా ఆయిల్ అంతా ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒక్కసారి కలిపేసుకొని దీంట్లోకి కొంచెం కొత్తిమీరని పుదీనాని సన్నగా తరుక్కొని వేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి చిటికెడు గరం మసాలా యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా చపాతీలోకైనా రైస్లోకైనా సూపర్ టేస్టీగా ఉండే చిక్కటి గ్రేవీతో చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మా దగ్గర నుంచి ఎలాంటి కొత్త వీడియోస్ వచ్చినా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. Thank you for watching friends.